ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి, నెల్లూరు, చిలకలూరుపేట, చీరాల, విజయవాడ అన్ని చోట్ల కూడా ఘనంగా చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా చేనేత కళాకారులను దుశ్శాలువాతో సత్కరించడం జరిగినది. అనంతరం చేనేత రాష్ట్ర సాధికార డైరెక్టర్ దామర్ల మనోహర్ మాట్లాడుతూ, గతంలో వైసీపీ గవర్నమెంటు చేనేతలకి పూర్తిగా అన్యాయం చేశారని, 24,000, 100లో 10% జనాభాకి చేనేత కార్మికులకు మాత్రమే 24,000 ఇచ్చి చేతులు దులుపుకోవడం జరిగిందని, ఆప్కోలని సొసైటీలని నీరు కార్చి చేనేతని కుంటుపడే విధంగా వ్యవహరించిందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం గవర్నమెంటు తీసుకునే నిర్ణయాలు చేనేతలకి చాలా ఉపయోగకరంగా ఉంటాయని, ఆల్రెడీ మేమందరం కూర్చొని లోకేష్ గారితో చేనేత అభివృద్ధికి డిస్కషన్ చేయడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా వ్యవహరించి కేరళలో ఎక్స్పోర్ట్కి వెళ్ళే వస్త్రం ఏదైతే ఉందో విదేశాలలో ఎక్కువగా ఉపయోగిస్తారో అదే క్లాత్ని ఇక్కడ నేయించి డైరెక్టు గవర్నమెంటే తీసుకొని లబ్ధిదారులకి న్యాయం చేకూర్చేలాగా కేరళ గవర్నమెంట్ చేస్తుంది. అక్కడికి ఒక బృందాన్ని పంపించి అదే విధంగా చేస్తామని కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి చేనేత కార్మికుడికి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మాకు లోకేష్ బాబు గారు మాట ఇవ్వడం జరిగిందని దామర్ల మనోహర్ చెప్పడం జరిగినది.
మాతా! భారత్ మాతా! వందే మాతరం! వందే మాతరం! జై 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 మాతా! భారత్ మాతా! జై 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 జై.
ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామైనటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చిలకలూరుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి చేనేత కార్మికులందరూ కూడా హాజరైనారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేనేతలకి చాలా అన్యాయం జరిగింది. చేనేత వ్యవస్థనే నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఏదో నేను 24,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి, 24,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి ఇచ్చి, ఆ ఇచ్చింది కూడా ఒక 10%, 100కి 10 నుంచి 15 మందికి ఇచ్చారు, చేతులు దులుపుకున్నారు. అంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో చేనేతలకి మగ్గాలు కానీ, జాకార్డ్ నేసేదానికి మిషన్లు కానీ, నూలుకు కానీ అన్నిటికి కూడా అనేక రకాల రాయితీలు ఇచ్చి బ్యాంకులకు కూడా లోన్లు వసతి కల్పించినట్టు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఈ రోజున లోకేష్ గారు యువగళం పాదయాత్రలో రాష్ట్రం అంతా పర్యటిస్తూ ముఖ్యంగా చేనేత వ్యవస్థని దృష్టిలో ఉంచుకొని చేనేత వ్యవస్థని నేను దత్తత తీసుకున్నానని కూడా చెప్పాడు. అలాగే పొరుగునున్నటువంటి రాష్ట్రాలు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఆ రాష్ట్రాల్లో కూడా చేనేత పరిశ్రమని ఒకసారి ఒక బృందంగా ఏర్పడి దీనికి ఒక కమిటీ వేసి బృందంగా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల్ని మనకన్నా చాలా మెరుగైన పరిస్థితుల్లో ఉన్నాయి రాష్ట్రాలు ఇవి చేనేత పరిశ్రమలో. అటు పక్క మొత్తం కూడా పర్యటించి చేనేతని ఎగుమతి పాత రోజుల్లో ఏ విధంగా ఉన్నదో ఎగుమతి, అలా వస్త్రాలను ఎగుమతి చేసే దానికి కూడా ప్రయత్నిస్తానని చెప్పి వాగ్దానం చేసి ఉన్నాడు. గత ప్రభుత్వంలో ఆపుకొని పూర్తి నిర్వీర్యం చేసినటువంటి వ్యవస్థ ఏదైనా పార్టీ ఉందంటే అది ఒక వైసీపీ ప్రభుత్వమే. అలాగే సొసైటీలను కూడా నీరు గార్చాడు, సొసైటీలకు లోన్లు లేకుండా చేశాడు. అన్ని రకాలుగా కూడా నష్టపరిచినట్టు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో స్కూల్ యూనిఫామ్స్కి ఆర్డర్లు ఇచ్చుకున్నా కానీ వందల కోట్ల వ్యాపారంతో అభివృద్ధి చెందేది చేనేత పరిశ్రమ. స్కూల్ యూనిఫామ్లు కూడా ఆర్డర్ ఇవ్వకుండా లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక వారం రోజులు 10 రోజుల ముందు యూనిఫామ్ వేయాలని చెప్పి హడావుడిగా బయట వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి ఆ నూలు తెప్పించే, ఆ బట్టలు తెప్పించే కార్యక్రమం చేశారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఒక 6 నెలల ముందే స్కూల్ యూనిఫామ్ని ఎవరైతే చేనేతలు ఉన్నారో వారికి కాంట్రాక్ట్ ఇచ్చి వారి ద్వారా నేర్పించి స్కూల్కి సరఫరా చేసే విధంగా కూడా కృషి చేయాలని చెప్పి గౌరవనీయ మంత్రివర్యుల్ని అందరినీ కూడా కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన చేనేత కార్మికులందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత.